Vemulawada పట్టణంలోని శనివారం జరిగే సద్దుల బతుకమ్మ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ అన్నారు. శుక్రవారం మూలవాగు బతుకమ్మ తెప్ప వద్ద జరుగుతున్నటువంటి ఏర్పాట్లను బీజేపీ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ పట్టణంలో అత్యంత వైభవంగా జరిగే సద్దుల బతుకమ్మ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని కోరారు. ఆయన వెంట బీజేపీ నాయకులు కుమ్మరి శంకర్, రాపల్లి శ్రీధర్, సంటి మహేష్, రేగుల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
రేపు సద్దుల బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా రేపు ఈరోజు చాలా మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే పూర్తిగా అక్కడ చేసిన పని అంతా కొంచెం ఈరోజు వర్షం పడితే మాత్రం రేపు తెల్లారి కూడా సేమ్ యథావిధిగానే అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి కమిషనర్ గారు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Vemulawada లో రాష్ట్రంలోనే ఒక గొప్పగా 7 రోజుల్లో సద్దుల బతుకమ్మ నిర్వహించుకోవడం, మరి మన రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా దాదాపు 25 ఏళ్ల క్రితమే ప్రతాప రామకృష్ణ గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఇక్కడ బతుకమ్మ తెప్ప నిర్మించడం, మరి ఇప్పటికి కూడా అదే ఆనవాయితీతో ఇంత బాగా వచ్చినప్పటికీ మహిళలకు ఆ దాంట్లో వేస్తేనే ఒక సంతృప్తి అనే ఆనంద ఉత్సాహాలతోటి వచ్చే సందర్భంలో మరి ఇక్కడ ఏర్పాట్లు కూడా ఈ సంవత్సరం కొద్దిగా వర్షాల వెదర్ తోటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి రేపటి వరకు పూర్తిగా వస్తాయని కూడా మేము భావిస్తున్నాం. మరి ఈ సందర్భంగా మహిళా సోదరులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
మహిళా సోదరి మనందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. కొన్ని వేల సంవత్సరాల నాటి చరిత్ర, ఆచారం, సాంప్రదాయాలు, వ్యవహారాలు. సాధారణంగా భగవంతునికి ఏ మతంలోనైనా పూలతోనే పూజిస్తాం, కానీ పూలనే పూజించే పండుగ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం. మరి చాలా గర్వంతో కూడా చెప్తా ఉన్నాం మనం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ తర్వాత రెండవ ప్లేసు vemulawada. బతుకమ్మ ఉత్సవాలు జరిగేది, లేకుంటే సద్దుల బతుకమ్మ జరిగేది. రాష్ట్ర ప్రభుత్వాలు నామమాత్రం చర్యలతో ప్రెస్కే పరిమితం అవుతూ ఉన్నాయి. 10 కోట్లు 11 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఇక్కడ చూసినట్టయితే అన్ని లోకల్ బాడీస్ మీద ఎక్స్పెండిచర్ చేస్తూ ఉన్నారు. స్థానిక సంస్థలే నిర్వీర్యమై ఉన్నాయి. ఎలక్షన్ లేక సెంట్రల్ ఫండ్స్ వస్తలేవు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తలేవు, ఏమొస్తలేవు. మరి మేము మొట్టమొదటి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, అన్ని పండుగలకు, ముఖ్యమైన పండుగలు అన్నిటి కూడా ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎక్స్పెండిచర్ చేయాలి. దాదాపు ఇలా మున్సిపల్ మీద 40 లక్షల రూపాయలు, 50 లక్షల రూపాయలు పండితే ఏ రకంగా పెడతారో ఒకసారి ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రభుత్వం కూడా.
ప్రతి పండుగ కూడా ఎక్స్పెండిచర్స్ ప్రభుత్వమే భరించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకసారి కూడా ఓ రకంగా కూడా మాకు సంతృప్తిగా ఉంది. దాదాపు నేను సర్పంచ్ ఉన్నప్పుడు 20 సంవత్సరాల క్రితం బతుకమ్మ తెప్ప ఏదైతే మొట్టమొదటి బతుకమ్మ తెప్ప, ఆ తెప్ప నిర్మాణం ఇలా గ్రామ గ్రామాలు జరిగింది. మరి దాన్ని ఉంచుకొని మహిళా సోదరులు అందరికీ చెప్తా ఉన్నాం, సూడో సెక్యులరిస్టులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా చేసే వాళ్ళందరూ కూడా మేము హిందూ ధర్మం మాదని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను సెక్యులర్ పార్టీలను అడుగుతా ఉన్నాను, మత మార్పిల మీద మీ జవాబు ఏందో చెప్పండి. చెప్పే దమ్ము లేదు. గోవధ మీద చెప్పే దమ్ముందా చెప్పమనండి, చెప్పే దమ్ము లేదు. దేవాలయం మీద దాడులు జరుగుతున్నాయి, దాని గురించి ఒక్క నాయకుడు కాంగ్రెస్ నాయకుడు ఖండనిచ్చారా ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నా. కేవలం ఓట్ల కోసమే హిందూ నామ జపం లేకుండా రామనామ జపం చేస్తున్నారు తప్పితే వీళ్ళు అసలు కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేక పార్టీ. మరి ఇలాంటి వాళ్ళని కూడా చూసి మనం కూడా ఆలోచన చేయాలి. దయచేసి మహిళా సోదరులందరూ కూడా భగవంతుడిగా మొక్కడం కాదు, ధర్మాన్ని కూడా కాపాడని కూడా మేము కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై, బతుకమ్మ మాతాకి జై.
జై జై.